రైతులారా, మీ పసుపు ఇప్పుడు జాతీయ స్థాయికి వెళ్తుంది. ఇందూరులో నెలకొల్పబడిన జాతీయ పసుపు మండలి, నేషనల్ టర్మరిక్ బోర్డు గురించి మీకు పూర్తి సమాచారం ఇస్తున్నాం. ఇది ఎలా మీ జీవితాన్ని మార్చనుందో తెలుసుకుందాం. జాతీయ పసుపు మండలి అంటే ఏంటి? జాతీయ పసుపు మండలి అనేది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక సంస్థ. దీని ప్రధాన ఉద్దేశం పసుపు సాగు, మార్కెట్, పరిశోధన, ఎగుమతుల వంటి అన్ని అంశాలను సమగ్రంగా అభివృద్ధి చేయడం. ఇది ఇప్పుడు మన తెలంగాణ ఇందూరులో ప్రారంభమైంది. రైతులకు మరి ఈ పసుపు బోర్డు వల్ల లాభాలు ఏంటి? లాభాలు ఏమిటి అంటే ధరలో స్థిరత, బహుళ దేశాల ఎగుమతుల సదుపాయం, పసుపు ప్రక్రియ కల్చర్కు బలపరచడం, రైతులకు శిక్షణా శిబిరాలు నిర్వహించటం, సబ్సిడీలు, నూతన సాంకేతికతలు అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. మరియు ఇందూరులోనే, తెలంగాణలో ఇందూరులోనే ఎందుకు ఏర్పాటు చేశారంటే ఇందూరు ఎంపికకు ప్రధానమైన కారణాలు పెద్ద పసుపు సాగు ప్రాంతం ఇది. అలాగే టిఎస్ స్పైసెస్ పార్క్ దగ్గరలో ఉంది. ఇప్పటికే రైతుల సంఘాలు చురుకుగా ఉండటం ఇది తెలంగాణ పసుపు రైతుల విజయం. రైతులు ఇప్పుడు ఏం చేయాలి మరి? మీరు ఇప్పుడు చేయవలసిందల్లా ప్రభుత్వ వెబ్సైట్లో నమోదు చేయండి. మీ మండల వ్యవసాయ అధికారి ద్వారా తాజా సమాచారాన్ని పొందండి. డ్రైయింగ్, ప్రాసెసింగ్ ట్రైనింగ్ అనేది మీరు తీసుకోండి. అదేవిధంగా మీ పంట వివరాలు మిల్లర్లతో కలిసి లింక్ చేసుకోండి. అదేవిధంగా ఈ పసుపు మండలి మీకు అవకాశాలు తలుపు తీస్తుంది, కానీ మీరు కూడా చురుకుగా పాల్గొనాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి మరియు మీ రైతు సోదరులకు షేర్ చేయండి. మరిన్ని వ్యవసాయ సమాచారం కోసం మన rythu panta ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.